Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు ఎకరానికి పంట నష్టపరిహారం కింద పదివేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పదివేల రూపాయలకు సంబంధించినటువంటి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో పేర్లున్న వారికి మాత్రమే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ అవుతుంది జమ అవుతుంది కాబట్టి మీరందరూ కూడా ఒకసారి లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకోండి. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు ఈ తేదీ నుంచి కూడా రైతులకు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఆర్థిక సాయం చేయాలని గతంలోనే నిర్ణయించారు. ఇక ఎట్టకేలకి డబ్బులను అయితే విడుదల చేయడానికి ఎన్నికల కమిషన్ పర్మిషన్ అయితే తీసుకున్నారు. రేపో మాపో రైతుల ఖాతాలోకి ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక అంతకంటే ముందుగానే రైతులందరికీ కూడా మనకు పేర్లు అయితే విడుదల చేశారండి. అర్హుల లిస్టు మీ ఏఈఓ కార్యాలయాల్లో అందుబాటులో ఉంటాయి. ఈ లిస్టులో మీరు పేరు అనేది చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందో రాదో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఎట్టకేలకు ఏదేమైనా కూడా రైతులకు నష్టపోయినటువంటి పంట నష్టాన్ని ఇచ్చేందుకు మన ఏ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.